శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఏటా చైత్రమాసం వచ్చేసరికి పౌర్ణమి రోజు hanuman jayanthi అని, ఆ తర్వాత వైశాఖ మాసంలో hanuman jayanthi అనేసి రెండు రకాలుగా మనము ఆంజనేయ స్వామి యొక్క తిథిని జరుపుకుంటూ ఉంటాము. ఇంతకీ ఆంజనేయుడి జన్మతిథి చైత్రమాసంలోనా లేక వైశాఖ మాసంలోనా? దీనికి క్లారిటీ రావాలంటే మాత్రం మీరు ఈ వీడియో చూడాల్సిందే. అయితే hanuman విజయోత్సవం, hanuman jayanthi మధ్య వ్యత్యాసం ఏంటి? hanuman విజయోత్సవం ఏప్రిల్ 24, 23వ తారీఖు మంగళవారం రోజు, అలాగే hanuman jayanthi 2024 జూన్ 1వ తారీఖు శనివారం వస్తుంది. వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. ఈ శ్లోకం ప్రకారము వైశాఖ మాసము బహుళ దశమి నాడు హనుమంతుని జన్మతిథి జరుపుకుంటారు. మరి వైశాఖ మాసంలోనే hanuman jayanthi అన్నమాట. అంజనీ కేసరుల కుమారుడైనటువంటి ఆంజనేయుడు రాక్షస సంహారం కోసం రామ కార్య నిర్వహణను ఉదయించాడు అనమాట. మరి పుంజిక స్థల అనేటువంటి అప్సరస అంజనాదేవిగా జన్మించింది. శివుని అష్టమూర్తి అయినటువంటి వాయు ద్వారా రుద్రాంశ ఆమెలోని హితమై హనుమంతుడు అవతరించాడు. అయితే hanuman కథకు ప్రామాణిక కథవ పూర్వభాద్ర నక్షత్రం మధ్యాహ్న సమయంలో కర్కాటక లగ్నం కౌండిన్యస గోత్రంలో జన్మించాడు అని ఉంది. అందుకే వైశాఖ బహుళ దశమి రోజు hanuman jayanthini జరుపుకుంటాం. మరి చైత్రమాసంలో వచ్చేది hanuman విజయోత్సవం, వైశాఖ మాసంలో వచ్చేది hanuman jayanthi. అయితే చైత్రమాసంలో పౌర్ణమి రోజును కూడా మనం hanuman jayanthi అని ఎందుకు అంటారు అనేటువంటి సందేహం అందరికీ రావచ్చు. మరి దీనికి కారణం ఏంటి అంటే, హనుమంతుని సహాయంతో రాముడు సీత జాడను వెతకటం, వారధి నిర్మించడం, లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవిని తీసుకొచ్చి ప్రాణాపాయం నుంచి తప్పించడం, ఇలా రాముడు అయోధ్యకు చేరుకునే వరకు అడుగడుగునా కూడా శ్రీరాముని విజయం వెనుక భక్తుడు హనుమంతుడు ఉన్నాడు. అందుకే అయోధ్యకు చేరుకుని పట్టాభిషేక ఘట్టం ముగిసిన తరువాత రాముడు ఇలా అన్నాడట, హనుమంతుని అమోఘమైన సేవల కారణంగానే సీతాదేవిని తిరిగి వచ్చింది. నేను తిరిగి అయోధ్యానగరంలో పట్టాభిషిక్తుని అయ్యాను అంటే ఈరోజు హనుమంతుడి వల్లనే సాధ్యమైంది అని ఆంజనేయుణ్ణి ప్రేమగా ఆలింగనం చేసుకుని కృతజ్ఞతలు తెలియజేశాడట. మరి ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుని రామరాజ్య ప్రజలు అప్పటి నుంచి శ్రీరామనవమిని అలాగే శ్రీరామ పట్టాభిషేకం తర్వాత వచ్చేటువంటి పూర్ణిమను గుర్తుపెట్టుకుని hanuman విజయోత్సవంగా భావించి వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీ అయింది. ఉత్తరాది రాష్ట్రాలు సహా తెలంగాణలో hanuman విజయోత్సవాన్నే మనం hanuman జయంతిగా జరుపుకుంటూ ఉంటాము. మరి కొన్ని ప్రాంతాల్లో మాత్రము వైశాఖ బహుళ దశమి రోజు మనము hanuman jayanthini జరుపుకుంటూ ఉంటాము. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం. అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. అలాగే రాక్షసాంతకుడైనటువంటి హనుమంతుడికి నమస్కరిస్తున్నానని అర్థం. అందరము మంచి భక్తి శ్రద్ధలతో hanuman jayanthini జరుపుకుందాం. నమస్తే.